తాను చెడ్డకోతి వనమంతా చెడిచినట్టు రోజు బిర్యానీలు, నూడిల్స్‌లు, ఫ్రైడ్ రైస్‌లు, ఫాస్ట్ ఫుడ్డు, అలాగే చికెను, మటను కర్రీస్ అన్నీ వండి చేపిస్తూ తింటూ మిమ్మల్ని అందరినీ చెడగొడుతున్నానంటారా? మా ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు. నువ్వు చెడిపోయింది కాక వాళ్ళని కూడా ఎందుకు అలా చెడగొడతావని. అదేం లేదులే అక్క, నీ వృత్తి ధర్మం నువ్వు ఫాలో అవుతున్నావు. అందులో తప్పేముంది? అయినా నీకు ఈ తిట్లన్నీ అలవాటే కదా, దులిపేసుకో. ఈ మాత్రం సపోర్ట్ ఉంటే ఆకాశానికి నిచ్చెనేసేను. సరేలేండి, ఇంక వీడియో ఏంటంటే ఇన్‌స్టాగ్రామ్ ఖాళీగా ఉండి స్క్రోల్ చేస్తూ ఉంటే, ఖాళీగా ఏంటక్క రోజంతా చేసే పని అదే కదా! అది నిజమేలేండి. స్క్రోల్ చేస్తుంటే సత్య పొట్లం బిర్యానీ అని ఇన్‌స్టాని ఒక ఊపు ఊపుతుందనమాట. ఇన్‌స్టాను ఊపు ఊపిందంటే మన మనసును ఊపకుండా ఉంటదా? అందుకే పరిగెత్తుకొని వెళ్ళిపోయి, పైగా దేవి చౌక్ అంటే ఐదు నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్. సో, ఆగమేఘాల మీద వెళ్ళి చిట్టి ముత్యాల రైస్‌తో ఒక బిర్యానీ తెచ్చేసుకున్నాను. అమృతం టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు గానీ దాన్ని మించిపోయి ఉందండి. సో, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎలా అనిపించింది? సబ్స్క్రైబ్ చేసుకోండి.